Friends, welcome to Khadar bullslover YouTube channel. ఈరోజు సీనియర్ కేటగిరీ సంబంధించి బద్వేలు టౌన్, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి సీనియర్ కేటగిరీ సంబంధించి వీడియో అండి. ప్రజా వాట్సాప్తో ఆహ్వానం.
తెగిందా? మట్టి కాదులయ్యా.
బొక్క సరిగా వేయలే.
గట్టిగా లేదు, సాయిగా లేదు.
మట్టి కాదులే, బొక్క కరెక్ట్ కాదులే.
ఉందిలే, మట్టి ఉంది.
ఆ పక్క పెట్టు, ఈ పక్క పెట్టు, నీకు పడుతుంది మళ్ళీ రాదు.
దీనికి పడుతుంది, దీనికి మీగా పడుతుంది.
దానికి పడుతుంది.
ఏం నాకు అది నాయన పోతాను ఇది.
మావా, ఒక్కొక్కరు అల్లూరా మట్టి పడుతుంది.
ఈ పక్క చిన్న రాడ్ వేసుకుంటాను రాడ్.
ఆ రాడ్ తినిపోతారయ్యా.
ఏదా?
ఆహా.
ఇది దింపరా మావా.
ఉండు స్వామి, దాంతో దొబ్బితే మట్టి పడుతుంది ముందు.
చిన్న రాడు దొరికితే మట్టి పోతుంది.
ఇది వచ్చేసి కోర్టు అండి. ఎన్ని అడుగులు వేస్తారో ఇంకా కొలతలు అయితే వేయలేదు. మ్యాక్సిమం 250 లేదా 300 కూడా వేసే అవకాశం ఉంది. కోర్టు జంపుగానే ఉంది. కోర్టు పరిస్థితి కూడా బాగానే ఉంది. ఎద్దులకు గట్టెలకు ప్రాబ్లం లేకుండా, బురద లేకుండా పొడి వాతావరణమే ఉంది. వర్ష ప్రాంత పరిస్థితి అయితే ఇక్కడ లేదు. మ్యాట్ మొత్తం పొడిగానే ఉంది. కొలతలు అయితే ఇంకా వేయలేదు.
సరే, కాదు అసలు బండ మట్టి
ఇది బండ లోడ్ ఎక్కువే ఉన్నట్టుందండి.
ఆ మనిషి అబ్బా చట్ట కింద లేకుండా లైన్గా ఉండింది. ఆ మనిషి కొనుక్కో రాకపోతే ఈ బండ చట్ట
ఏది?
బండ ఏం చెడిపోలేదులే కానీ
ఇక్కడ గట్పల్లి కదా.
అది పోయిందిలే, ఆ బండ పోయింది.
ఆ బండి ఆడిపోయిందా?
అది.